ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎట్లుండ్రు? బాగుండ్రా? నేనైతే చాలా బాగున్నాండి. మేమైతే ఈరోజు అయితే చేను దగ్గరికి మా దగ్గర అవ్వకు, మైసవ్వకైతే ఇంకా కోడి పుంజుని కోసుకురావడానికి అయితే వెళ్తున్నాం చేనుకి. ఇంకా అక్కడనే ఇంకా కోడి పుంజుని కోసుకొని దేవునికి అయితే పూజ చేసుకొని అమ్మవారికి ఇంకా అక్కడనే వంటలు చేసుకొని అయితే వస్తాం ఫ్రెండ్స్. అన్నీ కట్టేసుకున్నా చూడండి. అయితే భవానీలు ఇంకా సామాను అన్నీ తీసుకున్నాము. పూజ సామాను కూడా అన్నీ తీసుకున్నాం. వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో మా దగ్గర అయితే ఇప్పుడైతే కరెంటు లేదు, చేను దగ్గర కరెంటు పోయింది. అందుకనే హౌజులో నుంచి నీళ్ళు తీద్దామని చెప్పి అయితే బిందెకి ఇట్లా కట్టినాం. చూద్దాం, ట్రై చేద్దాం, వస్తాయా ఏంది. మేమైతే కొత్తగా ట్రై చేస్తున్నాం. <laughs> ఫోన్ సంధ్య వాటర్రా. అయితే మునుగుతలేదు.
అట్లా కొట్టు.
ज्यादा मत ऐसा हो गया, फुल हो गया था। बस, बस, निकलो।
బిందె నిండా అయితే తీసినాము, ఇక పోతున్నాం. రాళ్ళు అయితే మేము అవ్వకైతే ఎడబెడదామని, అన్నము బూరెలు చేసుకుందామని చెప్పి అయితే ఇట్లా రాళ్ళు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. పెట్టుకొని అయితే కడుక్కున్నాము. బొట్లు పెడుతున్నా దానికైతే నేను. మేమైతే ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు షెడ్ల కోళ్ళు అయితే పోతాయి కదా, అందుకనే పంట పంటకి మేమైతే ప్రతిసారి అయితే ఇట్లా వేసుకుంటాం ఫ్రెండ్స్. చెట్లు ఇగో మాదే తోట, మామిడి తోట. తోటలో అయితే ఇంకా పచ్చగా చల్లగా వాతావరణం అయితే బాగుంది కాబట్టి ఇంకా మేమైతే ఇంకా తోటలో వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వేసుకుంటున్నాము. పొయ్యి అయితే వెలిగిస్తున్నా. బొట్లు పెట్టి మీరు ఎట్లా వేస్తారు కామెంట్ చేయండి అంటే లాస్ట్కు. పొయ్యి వెలిగిస్తున్నా ఫ్రెండ్స్, గాలి వస్తుంది, అందుకనే గాలికైతే కొంచెం.
ఒక కాయల ముందు
గడ్డికి కూడా అంటుతుంది.
పొయ్యి వెలిగింది ఫ్రెండ్స్. బియ్యం అయితే కడుక్కుందాము, అంటుకుంటుంది పొయ్యి అయితే. బొట్లు ఎట్లా పెట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చి దీంట్లో పెడుతున్నా బియ్యము ఇంకా దాంట్లో.
ఇది వస్తుందా నీకు?
మా అక్క అయితే అగో బూరెలకు అయితే స్వీట్ బూరెలకైతే అగో పిండి గడుపుతుంది.
అయిపోయింది.
నేనైతే దేవునికి ఎడబెట్టడానికి అయితే బియ్యం రైస్ కడుగుతున్నా ఫ్రెండ్స్. మొత్తం నల్లగా అంటుతుంది, మళ్ళీ మాకు తోముకోనికి ఇబ్బంది అవుతుంది అని అయితే మట్టి రుద్దుకున్నా ఫ్రెండ్స్.
వచ్చింది.
దీంట్లో అయితే బూరెలు అయితే ఫ్రై చేసుకుందాము.
ఆడ ముగ్గు వెనక కూడా కాదు.
కొంచెం వేసుకుంటా ఫ్రెండ్స్. అవైతే ఫ్రై చేయడానికే కొంచెం చేస్తున్నాం, దేవుని కాడికి ఎడకు ఎడకు పెట్టడానికే నైవేద్యానికి.
నైవేద్యం.
ఇంకా నేనైతే ఫ్రై చేస్తున్నా. స్వీట్ పోలేలు ఫ్రెండ్స్. కట్టెలు అయితే ఇంకా కొంచెం కట్టెలు అయితే అలవాటు లేదు కదా. తినం. ఇది ఇక్కడ స్వీట్ పోలేలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా రైస్ కాగానే ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. మోతుకాకులు ఎక్కడున్నాయో చూసి అవి అయితే తీసుకొచ్చి ఇస్తరాకు అయితే కుడతాం ఫ్రెండ్స్, సరేనా? ఏడున్నాయో చూస్తాం, మొత్తం ఏడున్నాయో ఇక్కడైతే తెంపుతున్నా నేను. ఆకు కుట్టడానికి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఆకు కుట్టడానికి అయితే ఇక్కడ తెంపుతున్నా నేను. మేమైతే ఇట్లా పచ్చాకులలోనే పెడతాం ఫ్రెండ్స్. మీరు ఎట్లా పెడతారో కామెంట్ చేయండి.
చాలా మస్తు అయిపోయింది. ఇన్నైతే తీసుకున్న ఫ్రెండ్స్.
లేదంటే మేము మొన్న బయట చూసుకుంటా.
ఉంది. తెంపుకొచ్చిన ఆకులు అయితే దీన్ని అయితే ఇప్పుడు ఇస్తరాకులు కుట్టాలి. ఇప్పుడే అసలైన టాస్క్, ఇస్తరాకు కుట్టాలి. ఎవరెవరికి ఇస్తరాకు కుట్టడానికి వచ్చో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ట్రై చేస్తాం, ఎంత మంచిగా కుడతామో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇస్తరాకు అయితే కుడుతున్నా. పుల్లలు ఇరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆకైతే కుట్టిన చిన్నగా మంచిగా, ఎంత మంచిగా రౌండ్గా కుట్టినా కదా చిన్నగా. మక్క కూడా కుడుతుంది. ఇక కుట్టింది ఒకటి, లేచింది ఇది ఇంకా
ఇంకా కాలేదు, ఆగు. అదే ఇంకా గుట్టలే నాగమ్మ.
అయిపోయింది ఫ్రెండ్స్. నైవేద్యానికి అయితే రైస్ ఉడికింది.
మీరు చేస్తారు, నేను ఆ చెట్లు పెట్టుకున్నా మంచిగా అనిపిస్తుంది అసలు ఇంకా నాకు.
ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళేదే ఉంది.
ఆ తెల్ల ఈ తాళం వేసుకొని పోయింది.
అరే నువ్వు ఉన్నది ఏంటంటే ఇది చేస్తే కదా. ए तुम्हारे मातालिटी कितना है रे? हमारा बाइक बाइक लगा 15 15 पूरा।
ఏం కాళ్ళు కాలుతున్నాయి పండు, ఎంత పెద్ద ఉంది జాడి. గుడి దీన్ని చూడు.
ఒకటే రౌండ్ బౌండరీలో పడుతుంది.
ఇట్లా పచ్చదనం తీయాలి.
సార్, పూజ చేస్తున్నాం సార్. అవజలక్క, మయ అవజలకు. అరే, బంద్ చేయి.
కోడి.
ఏయ్, లేటు కొట్టు, లేటు.
దీనికి బొట్టు పెట్టాలి. కోడి పెట్టి.
పోరా. ఎంత ఫాస్ట్ వెళ్తారంటే పిల్లలు చూడాలి. ఒరే, అది తీసుకో.
పిల్లతావు, పిల్లతావు. పకడు.
వర్షం వచ్చింది ఫ్రెండ్స్. వర్షం అయితే అమ్మకాడికి వెళ్ళి అయితే వచ్చేసినాము. అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని అక్కడ నుండి అయితే ఇక్కడికి వచ్చేసినాము మా షెడ్ దగ్గరికి. వచ్చుకొని వచ్చుకొని వచ్చినాం, మధ్యలోనే వాన స్టార్ట్ అయ్యింది. చూసుకో ఇక మాదైతే వచ్చే రూమ్లో అయితే జొర్రినాము. ఇప్పుడు ఇంకో ఫుల్ వాన ముగులు అయితే అయ్యింది, ఉరుముతుంది, మెరుస్తుంది. ఇంకా ఇప్పుడు కొంచెం తగ్గింది, బయట వచ్చి కూర్చున్నాం. బిర్యానీ చేసుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ ఎక్కడనో మేము ఎక్కడనో చేస్తాం కంపల్సరీ. సిలిండర్ ఉంది ఫ్రెండ్స్, సిలిండర్ పైన వేస్తాము.
సిలిండర్ ఆమెంది అంట.
చూడండి ఫ్రెండ్స్, బిర్యానీకి అయితే మొత్తం చికెన్ అయితే కలిపి పెట్టిన, అక్కడైతే వాటర్ అయితే పెట్టిన మసలనికే రైస్కు. ఇంకా బిర్యానీ మొత్తం అయితే కలిపి పెట్టినాం. ఇట్లా కొంచెం కర్రీకి తీసినాము, కొంచెం biryani. KGs rice, 3 kgs chicken. Chicken మీకు ఎవరికన్నా బిర్యానీ తినాలనిపిస్తుందా? వచ్చేయండి మా దగ్గరికి.
లొకేషన్ పెట్టు.
బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ కూడా చేస్తున్నాం.
మాట్లాడుతూ.
Mutton only mutton KG rice. ఇంకా వాటర్ అయితే పెట్టినాం ఫ్రెండ్స్ రైస్కు. మసిలిన తర్వాత ఇంకా రైస్ వేసుకొని ఇక చికెన్ అయితే దమ్ పెట్టేసుకోవాలి. రైస్ వేసినాం ఫ్రెండ్స్ ఇప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, తిన్నాము మేమైతే, ఇంకా అయిపోయింది. మళ్ళీ ముల్లే మూటలు చదురుకొని మళ్ళీ పోతున్నాం అందరము. అందరం అయితే మళ్ళీ ఇంటికి వస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మంగళవారం, ఇంటి దగ్గర అయితే మార్కెట్ కాబట్టి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఇంటికైతే ఇంకా తినేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా తీయలేదు, టైం లేకుండే ఇంకా, అందుకనే ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్. సరేనా, బాయ్.